మునుగోడు గడ్డ మీద రాజన జెండా, మా కంగురీదు జెండా.
ఆహా!
ఏమంటారు నీ పార్టీ నాయకులు?
ఆహా!
ఆడాడ కలిసి ఏమయ్యా మా రేవంతం, మా రేవంత్ని ఏమంటావు, మా రాజగోపాల్ రెడ్డిని ఏమంటావు?
ఆ! ఈ మాటి రాజగోపాల్ రెడ్డి మా ఊరి గురించి పట్టించుకుంటలేడు తాత.
ఓ అమ్మా నేను చచ్చిపోతానే, నా పానం ఏముండదు.
ఆ!
ఈ ఎండకు గావరొకటి అవుతుంది నాకు.
ఆ! ఆహా!
మహేష, రాజగోపాలం సార్ గురించి మాట్లాడేటోడు భూమి మీద ఉండా?
ఆ! అమ్మ.
ఒకళ్ళ ఉన్నాడు అనుకో కథమాడు.
హ్మ్.
నేను ముసలోడు కాబట్టి ఏదో రెండు ముచ్చట చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా? నా పానం ఉంటే ఉంది, పోతే పోయింది అని మాట్లాడుతున్నా.
హ్మ్.
మిగతా వాళ్ళు మాట్లాడరు. వద్దు, రాజగోపాల్ రెడ్డి గురించి మాట్లాడితే సున్నా మీరు. ఆ సారు ఏందనుకున్నావు, రాష్ట్రంలో రెండో ర్యాంక్ అయినది, రాష్ట్రంలో రెండో కథానా సార్దే.
హ్మ్. హ్మ్.
సార్ కాడ ఏం లేవు చెప్పు. సారు ఇంట్లో ఉన్నా గెలిపే, అందులో ఉన్నా గెలిపే, దగ్గర దాకా నొక్కుకొని వస్తాడు ఇట్ట. సార్ ఎండ్లున్నా సారే.
ఆ!
ఎందుకు లక్షల వేల కోట్ల రూపాయలున్న సారు. సారు ఊర్లు ఇక్కడ ఊర్ల పాయింట్ వచ్చి నేను గెలిచేది ఆచం.
ఆ!
మాల్కాడ నరసింహపురం అని ఉంది,
ఆ! ఆ!
అజరపురం, నరసింహపురం, బుగ్గ నరసింహస్వామి అక్కడ ఉంటుంది.
ఆ! హ్మ్.
ఆ నరసింహపురం వచ్చినాడు నేను పోయినాడ, మా ఊరు నుంచే పోయినా చుట్టాలకి.
ఆ!
ఆయననే వచ్చాడు రాజగోపాలం సార్ ఆడికి.
ఆహా! ఏది ఎలక్షన్‌లప్పుడా?
ఏయ్ ఎలక్షన్లు అప్పుడు వచ్చా అంటుండు, నేను గెలిచేదా ఆల్చం మీ రాజన్న నుండి మీకు, నేను గెలిచేదా ఆల్చం, ఈ రోడ్డు చూడు అద్దం ఉన్నట్టుంటుంది అన్నాడు.
ఆ! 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 ఆ!
ఇప్పుడు చూడుపో ఎట్టుందో అద్దం.
ఆ!
మీరు అద్దం అన్నాడు కానీ ఎక్కడ అద్దం, రెండు రెండు అద్దాలు ఉన్నాయి.
ఆ! అంతేనా?
ఆ అద్దం మీద అద్దం వేసి పెట్టిండు రోడ్డు, డబల్ అద్దాలు వేసి పెట్టిండు.
డబల్ అద్దాలు.
మాట మీద ఉండు సారు.
ఆహా!
ఇది సారు ఎన్నడన్నా ఊర్లు తెలుసా సార్ నీకు? అన్ని ఊర్లు మునుగోట్ల మునుగోడు ప్రాంతము ఏడు మండలాలల్లా నీకు అన్ని ఊర్లు తెలుసా అంటున్నా. అటువంటి వాళ్ళని గెలిపించుకున్నావు సారు, నీ తప్పలేదు, మాదే.
హ్మ్.
నువ్వు ఏడుండాలి సార్ అసలు? నల్లగొండలు ఉండాలి.
హ్మ్.
ఏడొచ్చి గెలిచినావు? మునుగోడు గడ్డ మీద గెలిచినావు నువ్వు. నిన్ను గెలిపించుకున్నావు మేము, కోరి ఏరి తెచ్చుకొని పెడితే ఏం పెట్టిర్రు, ఏం చేసినావు చెప్పు?
హ్మ్. ఏరి కోరి. హ్మ్.
మునుగోడు గడ్డ మీద అది అమ్మ, అది పాట రాదు పిల్లగా నాకు, పాడు కానీ దబ్బున.
ఆ! ఆ! ఆ!
మునుగోడు గడ్డ మీద రాజన జెండా, మా కంగురీదు జెండా
ఆ! ఆహా! ఓహ్!
అని గుండెలు పెట్టుకుంటే మమ్మల్ని గుండె మీద దాంటివి.
హ్మ్.
ఎక్కడ పోయినావు? ఎవరికన్నా రోడ్లు ఉన్నాయా? రోడ్లు చూడు నువ్వు ఊర్లో పంచి. అంతంపేట కల్లి శివన్నగూడెం దాకా చూడుపో.
ఉమ్,
శివన్నగూడెం దాకా చూడు, పొట్టు పొట్టు అయిపోయింది ఊళ్ళో, నడువులో కూడా ఊరు రోడ్డు లేదు.
ఉమ్,
పోయిందా? ఏ ఊరు ఏ ఊరు జోలు చెప్పాలన్నా చెప్పు నాకు, నేను చెప్తా.
ఉమ్,
నేనైనా చెప్తా, నువ్వైనా చెప్పాలా. మునుగోడు కోసం గ్రామ గ్రామం గూడెం గూడెం ఉంటుంది కదా, పదిండ్లు ఉన్న గూడెం, ఆ గూడెం కోసం కూడా చెప్తా నేను.
ఉమ్,
నువ్వు చెప్తావా? తెలుసా అసలు గూడెం ఏడుందో? ఏంది సారు చెర్లగూడెం ప్రజలు చస్తురాడా.
ఉమ్,
ఆయన అయితే అంత మొంజెత్తేసిండుగా, నువ్వు చేయరా సారు, నిన్ను గెలిపించుకున్నాం సారు, ఇప్పుడు రాజ్యం మీది, ఇప్పుడు చెయ్యాలప్పా, బాధలు గాథలు తీర్చు. రోడ్లు ఇక ఏమే ఏవులే, అక్కడక్కడ జరుగుతున్నాడు పెద్ద రోడ్డు, మరి ఇక్కడ చేయవా? సౌటుప్పలకి వెళ్ళి నానపురం మీద వెళ్ళి జనగామ మీద వెళ్ళి ఆయిలపల్లి గట్టుప్పల సండూరు దాకా ఇట బట్టి పెద్ద రోడ్ వేయాలగా.
ఉమ్,
ఆటో ఓడొస్తే మళ్ళీ బస్సు వస్తే ఆటో పోదు.
అంతే.
ఇది మా పరిస్థితి. అయ్యా ఎవరికి చెప్పాలి? బండి మీదకి వెళ్ళి బొక్క బొర్ర పడితేంది, వాడు చస్తేంది, కారు రెక్కిడితే మళ్ళీ ఆడు మళ్ళీ మీ హాస్పిటల్కేనా, పైసలు మళ్ళీ మీకేనా, ఎటు తిరిగి మీ కాడికే వస్తుందా?
ఉమ్, లవ్.
రాజగోపాలం రెడ్డి సారు, నీకు నేను talwarthathaగా నీకు నమస్కారం చెప్తా, కోప్పడకు, నేను ఇవన్నీ అన్నానని. ఎందుకంటే నువ్వు మా సారు, విన్నావా? నువ్వు మా సారు, మా ఎమ్మెల్యేవు, నిన్ను ఏదంటే అది అడగాలి.
ఉమ్,
నువ్వు అడగలే మమ్మల్ని? అడిగినా అడగలేదా? ఓట్లు వేయాలి నాకు, నేను గెలవాలి, మీకు అని చేయాలన్నావు.
ఉమ్, అవు.
అంటే నువ్వు అంటే అందుకేమో హక్కు ఉంటుంది, మేము అడుగుతానికి హక్కు లేదా? రెండు మాటలు తిడతా కూడా తిడతాం, మాకు హక్కు ఉంది అట్లా.
ఉమ్,
ఎందుకు? నువ్వు మా ఎమ్మెల్యే కాబట్టి.
అవును.
ఏమంటావులా? తప్పు మాట్లాడుతున్నా?
ఏ లేదు, ఖచ్చితంగా అడగాల్సిందే, అడగకపోతే ఎట్లా?
అడిగితే నన్ను తిడతారు మీరు.
ఏయ్, బరాబర్ అడుగుతాం.
నీ నీ ఏమంటారు నీ పార్టీ నాయకులు ఆడాడ కలిసి ఏమయ్యా మా రేవంతం, మా రేవంత్ని ఏమంటావు, మా రాజగోపాల్ రెడ్డిని ఏమంటావు?
ఆహా. ఆ, అదే ఎప్పుడు భజన చేయాలి నువ్వు మరి.
నేను భజన చేయాలి నా సార్, అడగొద్దు.
ఉమ్,
నీ వాళ్ళు అడుగుతున్నారు నన్ను ఆడాడ కలుస్తాగా నేను. ఏ ఏమయ్యా ఒకటే పని వచ్చినావు, మా పార్టీ వాళ్ళని ఇట్ట తిడతావు, మా ప్రభుత్వం ఇట్ట చేస్తుంది, పోయిన ప్రభుత్వం పోయిన ప్రభుత్వం లేదు, ఈ ప్రభుత్వం నాకు ఎవరు ఏ ప్రభుత్వం లేదు, నా ప్రజలే ముఖ్యం నాకు, నా సబ్బండ కులాలే
ఉమ్, ఉమ్, అది. ఉమ్,
నాకు ముఖ్యం అంటున్నా. నేను సబ్బండ కులాల తాతని, నాకు పార్టీలతో అవసరం లేదు.
ఉమ్,
మంచి చెయ్యరు, మంచి చెయ్యరు, నా ప్రజలను మంచి చెయ్యరు.
ఉమ్,
ఒక్కని చేసి పన్నెండు మందికి చూపించరు కాదు, పన్నెండు మందికి చెయ్యరు, ఊరు మొత్తం చెయ్యరు.
ఉమ్,
మిమ్మల్ని ఎత్తి నెత్తిలో కూర్చోబెట్టుకోపోతుకో అడుగు నన్ను అప్పుడు. ఇది నా పని. భూమి ఇయ్యరు, ఇల్లు ఇయ్యరు, చదువు ఇయ్యరు, ఆ ఊరు ఇయ్యరు.
ఉమ్,
ఫస్ట్ ఆ ఊరు లేపకపోయిర్రు. చెర్లగూడెంలో ఉన్న చెర్లగూడెం లేచిపోయింది, లేవగొట్టిర్రు. అది చెర్లగూడెం నరసెలగూడెం అట్లా పోయినాయి. ఆ గూడాలను కాపాడరు ఫస్ట్. ఆ గూడాలంలో ఉన్న జనాలకు మొత్తం ఒక కాడ ఇండ్లు కట్టిర్రు, ఒక కాలనీ కట్టిర్రు. అప్పుడు మిమ్మల్ని నమ్ముతా, నెత్తిలో పెట్టుకుంటా కొద్దిగానన్నా.
అవు.
అప్పటికి కూడా రాజగోపాలం సారు మా మునుగోడికి వచ్చినాం సారు. ఈ మునుగోడిలో ఎవరు లేరు, మునుగోడిలో ఎమ్మెల్యేగా చేస్తాందుకు లేరు, అన్నీ ఉత్తయ్య.
ఉమ్.
అందుకే నిన్ను తెచ్చుకుర్రు. ఇక్కడ ఆడుర్రు, గడ్డ మీద లేరు.